రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు, మా భారాలన్నిటినీ మీరు భరించినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు దేవా, మమ్మను కాపాడినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి, మీరే వారి కుటుంబాలను దీవించండి దేవా. ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి, ఇంటర్వ్యూలకు వెళ్ళి వెళ్ళి, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాసి రాసి ఫలితం పొందక విసిగి అలసి సొలసిపోయిన బిడ్డలు ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ప్రయత్నాలు విఫలం అయినాయని, అపజయాల పాలయ్యామని, విజయాన్ని పొందుకోలేకపోయామని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఎంతో ఆశపడుతున్నారు తండ్రి, మంచి ఉద్యోగం రావాలని, బాగా సంపాదించాలని, కుటుంబాన్ని పోషించాలని, మీ పరిచర్యకు సహకరించాలని, అనేకులకు ఆర్థిక సహాయం అందించాలని, ఇండ్లు కొనాలని, అప్పులు తీర్చాలని, పిల్లల్ని బాగా చదివించాలని, ఆరోగ్యం బాగు చేయించాలని, వస్తువులు కొనాలని, వాహనాలు కొనాలని, పొలాలు కొనాలని, ఇలా రకరకాల ప్రయత్నాలు చెయ్యాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల కోరికలను మీరు నెరవేర్చండి తండ్రి. అయ్యా, బిడ్డల చదువులకు, వారి జ్ఞానానికి, వారి క్వాలిఫికేషన్స్కి, వారి ప్రార్థనా జీవితానికి తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరుల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఆశించిన జాబులకు ప్రభుత్వం సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగున, పరీక్ష తేదీ ఇంటర్వ్యూ సమయం ప్రకటించేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. సెలెక్ట్ అయిన ప్రియులకు పోస్టింగ్ కన్ఫర్మ్ చేసేలాగున ఏ పని ఆలస్యం అవ్వకుండా మీరే కృప చూపించండి. నీ బిడ్డల చదువులు పూర్తి చేసుకుని ఎంతో మంది ఉద్యోగాల కొరకు రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది బిడ్డలు తిని తినక నెమ్మది లేక ఆందోళనలో భయాల మధ్య బ్రతుకుతున్నారు దేవా. ఉద్యోగం వస్తుందో రాదో, పరీక్షలో క్వాలిఫై అవుతామో అవ్వమో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతామో కామో, ఈ సిలబస్ కంప్లీట్ చేయగలుగుతామా అని ఇలా రకరకాల కన్ఫ్యూజన్లో బ్రతుకుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన దినములలో ఎందరైతే ప్రియులు ఉద్యోగ స్థలంలో బాధించబడుతూ వచ్చారో, అధికారుల ఒత్తిళ్లకు లోనైనారో, సహోద్యోగులతో వ్యతిరేకతలను భరిస్తూ వచ్చారో, యజమానుల నుండి జీతాలు రాలేదని బాధపడుతున్నారో, ఆ పని చెయ్యలేమని పని ఒత్తిడిని కలిగిస్తున్నారని ఇలా రకరకాలుగా కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, జ్ఞానం సరిపోవడం లేదని బాధపడే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పనిలో బలం, శక్తి సరిపోవడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. అయ్యా, బిడ్డలందరి పట్ల న్యాయం జరిగించండి దేవా. ప్రతి పరిస్థితిని బిడ్డలకు అనుకూలపరచండి దేవా. అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. సహోద్యోగులు వారి ఎడల చక్కగా ప్రవర్తించుటకు మీరే సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలు చేసే ప్రతి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి తండ్రి. అయ్యా, గడిచిన దినములలో ప్రమోషన్స్ రాలేదని బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ట్రాన్స్ఫర్ అవ్వలేదని కన్నీరు కారుస్తున్న వారి కన్నీటిని మీరు తుడవండి. ఇంక్రిమెంట్స్ పడలేదని, బోనస్లు ఇవ్వలేదని, పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వలేదని ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యజమానులతో మీరు మాట్లాడండి దేవా. నీ బిడ్డల ఎడల కృపచూపుటకు మీరే సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నంలో అలసిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, ఉద్యోగాలు కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గడిచిన దినములలో తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, పిల్లల్ని కోల్పోయి, సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా. బిడ్డల కన్నీటిని తుడిచి వారి బాధను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది దేవా నీకెవ్వరూ లేరు, నీకే దిక్కు లేదని బిడ్డల్ని ఎంతో చిన్న చూపు చూస్తుండగా మీరే వారి స్థితిని మార్చండి దేవా. నీ బిడ్డల్ని హెచ్చించండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే యవ్వన సహోదరి సహోదరులు వివాహాలు జరగడం లేదని బాధపడుచున్నారో, వారి ప్రయత్నాలు విఫలమైనాయని కన్నీరు కారుస్తున్నారో, వివాహాలు ఆలస్యమవుతున్నాయని దుఃఖంలో ఉంటున్నారో, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎలాంటి మ్యాచెస్ కుదరక బాధపడుచున్న వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. బిడ్డల పట్ల మేము మెండైన కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎక్కువ చదువు లేదని, ఉద్యోగం చేయడం లేదని, కట్నం ఇవ్వడం లేదని, ఆస్తులు అంతస్తులు హోదా లేదని, అందంగా లేరని, అంగవైకల్యంతో ఉన్నారని, దూరదేశంలో జీవిస్తున్నారని, ఎవరూ లేని వారిగా ఉంటున్నారని, తక్కువ కులమని, వేరే క్యాస్ట్ అని, ఇతర మతస్థులని, ఇల్లు లేదని, దేవా ఇలా రకరకాల కారణాలను బట్టి వచ్చిన సంబంధాలన్నీ పోతున్నాయని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఏ ఒక్క సంబంధం కూడా కుదరడం లేదని కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈ సమయాన దేవా, ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. ప్రతి బిడ్డ ఎడల అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఘనమైన గొప్ప సంబంధం కుదిరి బిడ్డలందరికీ ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలకు తల్లిగా తండ్రిగా ఉండండి దేవా. అయ్యా, బిడ్డల్ని అభివృద్ధి పరచండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే బాధనంతటిని తొలగించండి దేవా. ప్రతి యవ్వన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వివాహాల విషయాలలో ఏ ఒక్కరూ తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషులపై ఆధారపడకుండా, సొంత ప్రయత్నం చెయ్యకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వివాహ విషయంలో ఎంతో మోసపోయినామని బాధపడుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల మోసాల నుంచి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ప్రియులు గడిచిన దినాలలో అత్త మామలను బట్టి, ఆడపడుచులను బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి, స్నేహితులను బట్టి నెమ్మది లేకుండా జీవించారో, కన్నీటికి గురైనారో, రోదిస్తూ ఉన్నారో, సమాధానాన్ని కోల్పోయి హృదయంలో భయాలను బట్టి బ్రతుకుతున్నారో, అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు కనికరించండి దేవా. వారు ఎదుర్కొనే ప్రతి బాధను, కష్టాన్ని మీరు దూరపరచండి దేవా. ప్రతి పరిస్థితిని అనుకూలపరచండి తండ్రి. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం నింపమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, గడిచిన దినములలో దేవా, నీ బిడ్డలు పొందుకోలేని గొప్ప కార్యాలు ఈ మాసంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డని మీరు దీవించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు బిడ్డలెడలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరణ భయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రు భయాల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానమందక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు గడిచినా ఇంకా పిల్లలు పుట్టలేదని ఎందరైతే ప్రియులు కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎన్ని మందులు మింగినా, ఎన్ని రకాల టెస్టులు చేయించుకున్నా ఫలితం లేదని, ఆ మందుల వలన ఆరోగ్యం పాడవుతుందని, ఇక నాకు సంతానం కలగదా, నాకు పిల్లలు పుట్టే యోగం లేదా అని బాధపడుతున్న బిడ్డలందరినీ ఈ సమయాన కనికరించండి దేవా. అయ్యా, వారెన్నో నిందలను, అవమానాలను, సూటిపోటి మాటలను భరిస్తున్నారు దేవా. హాస్పిటల్ చుట్టూ తిరగలేక ఎంతో బాధపడుతున్నారు దేవా. ఈ సమయాన తండ్రి కన్నీరు కారుస్తూ మీకు మొరపెడుతున్న భార్యాభర్తల జీవితంలో మీరే అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. వైద్యులకే పరమ వైద్యుడు మీరు తండ్రి. వారికి అసాధ్యమైనవి మీకు సాధ్యమే దేవా. అయ్యా, మూయబడిన ప్రతి గర్భాన్ని యేసునామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో దుఃఖాన్ని తీసివేసి ఆనందం నింపండి దేవా. సంతోషకరమైన దినములను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, చీకటి శక్తులను యేసునామంలో దూరపరచండి దేవా. అయ్యా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. తరచూ అబార్షన్స్ అవుతూ పిల్లలు పుట్టి చనిపోతున్న భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, గర్భం నిలిచి ఉండే కృపనివ్వండి దేవా. పిల్లలకు మంచి ఆయుష్నివ్వండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, యవ్వనస్తుల జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో సహాయం చేయండి. బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు, రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్నుంచండి. అపవాది నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. దుష్టుడు ముట్టకుండా నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, చిన్న బిడ్డలను ఆటంకపరచక నా యొద్దకు రానియుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమన్నారు దేవా. అయ్యా, చిన్న బిడ్డలను ఆటంకాలకు, అపాయాలకు, ప్రమాదాలకు, కన్నీటికి గురి చేస్తున్న వారందరినీ మీరు గద్దించండి దేవా. బిడ్డని ప్రతి పరిస్థితి నుంచి మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పనులలో బలహీనులుగా, శక్తిహీనులుగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనులైన వారిని, ఉద్యోగంలో బలహీనులుగా ఉంటున్న వారిని, వ్యాపారంలో బలహీనులుగా ఉన్న వారిని, విశ్వాసంలో బలహీనులుగా, ఆత్మీయంగా బలహీన స్థితిలో, చదువులో బలహీనులుగా, ఇలా రకరకాలుగా బలహీన పడుతున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. గొప్ప శక్తిని వారికి ఇవ్వండి దేవా. బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలందరినీ వారి శ్రమల నుండి, కష్టాల నుండి, బాధల నుండి, శోధనల నుండి, వేదనల నుండి, సమస్యలు, శ్రమల నుండి, నిందలు, అవమానాల నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డలకు గొప్ప రక్షణను అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలందరూ మీకే మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తన ఎడల యథార్థ హృదయం గల వారిని దేవుడు రక్షించునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఎందరైతే మీ యందు యథార్థ హృదయం కలిగి జీవిస్తున్నారో, మీ దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. వారి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను మీరు కొట్టివేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు ఎదుర్కొనే రకరకాల భయాలను మీరు తీసివేయండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఏదో తెలియని భయం వారిని వేధిస్తుందని ఎంతగానో కంగారు పడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా భారాలన్నిటినీ మీరు భరించే దేవుడో తండ్రి. ఈ సమయాన దేవా, మా భారాలను, మా చింతలను మీ మీదనే వేస్తున్నాం దేవా. నిబ్బరమైన హృదయం కలిగి పట్టుదలతో ప్రార్థిస్తూ విశ్వాసంతో మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. దేవా, సమస్య వచ్చినప్పుడు, శ్రమ ఎదురైనప్పుడు, శోధనలు కలిగినప్పుడు ధైర్యంతో ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ సమయాన దేవా, బహు వినయంతో, తగ్గింపుతో, దీనులంగా మీ పాదాల వద్ద సాగిలపడి కన్నీటితో మిమ్మునే వేడుకుంటున్నాం దేవా. నమ్మకంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పట్ల మేలు చెయ్యండి దేవా. మీరే మాకు గొప్ప సంతోషం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపాయాలు, ఆటంకాలలో చిక్కుకొని విడుదల లేక దుఃఖిస్తున్న బిడ్డల్ని ఈ సమయాన కనికరించండి దేవా. నీకు ఏ అపాయము రాదని వాగ్దానం ఇచ్చిన దేవుడో తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ఉండడానికి శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిల పడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.